శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు టమాటా పచ్చడి చేస్తున్నానండి. టిఫిన్లోకి మా వారికి అట్టే ఇష్టం అండి. అట్లోకి చట్నీ చేస్తున్నాను అన్నమాట. అంటే టమాటా పచ్చడి ఇది రైస్లో కూడా వేసుకోవచ్చు, కానీ కొంచెం పలసగా కలుపుకుంటే టిఫిన్లోకి బాగుంటుంది. అర కేజీకి నాలుగు పళ్ళు ఎక్కువ. చక్కగా కట్ చేసేసి తగినంత ఉప్పేసి మగ్గించేసానండి. ఇలా మగ్గిపోయినాయి కదా, అంటే టమాటా చల్లారాలి ఎప్పుడు కూడా మనం చట్నీ చేసుకున్నప్పుడు, లేకపోతే మిక్సీలో పైకి వచ్చేసి ఎగిరిపోయి బాధ పెడుతుంది అన్నమాట. అందుకు చక్కగా చల్లారిపోయింది, ఇది చాలా సేపు అయింది మగ్గించి. ఇప్పుడు మనం ఈ పచ్చడికి కావాల్సింది పోపు వేసుకుందాం. స్టవ్ వెలిగించానా, పాన్ పెట్టుకున్నానా, తగినంత నూనె వేసానా, చక్కగా ఇందులో పొట్టు మినపప్పు వేస్తున్నానండి. ఎందుకంటే ఈ టమాటా పచ్చడికి ఈ పొట్టు మినపప్పు చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి మా వారికి చాలా ఇష్టం. అంటే చట్నీ అనుకోండి, నేనైతే పచ్చడి అంటాం అలవాటు, పూర్వం భాష మాట్లాడేస్తూ ఉంటానండి, ఏమనుకోవద్దు. ఇప్పుడైతే ఎండుమిర్చి ఈ గింజలు కూడా వేసుకోవాలండి. ఈ గింజలు వేగితే కమ్మగా ఉంటుంది పచ్చడి. అలానే మనం దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడైతే మినపప్పు వేగిందండి, ఇంకా కొంచెం వేగాలి. ఈ నువ్వు పప్పుతో కలిసి మొత్తం వేగిపోద్ది అన్నమాట చక్కగా. ఇప్పుడు అలానే జీలకర్ర కూడా వేసేస్తున్నానండి. కఫం పట్టదండి, వర్షానికి కఫం పట్టేసినట్టు ఉంటుంది కదా, అందుకు జీలకర్ర మనం ఇలాంటి పచ్చళ్ళలో కానీ తాలింపు వేసుకునే కూరల్లో కానీ జీలకర్ర అనేది కొంచెం దట్టంగా వేసుకోవాలి, అంటే ఎక్కువ వేసుకోవాలని చెబుతున్నానండి. చక్కగా ఈ నువ్వులు చిటాపటామంటాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపు చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవటమేనండి. ఏది బ్రహ్మ విద్య కాదు, ఏది కష్టం కాదు, చేసుకుంటే ఏదైనా సులువే. ఇప్పుడు టమాటాలు ఉన్నాయి కదండి, చక్కగా ఏం చేశానంటే కడిగేసానా, నీళ్ళన్నీ తుడిచేసి చక్కగా ముక్కలు కట్ చేసి మరి మట్టి పాత్రలో వేసేసి కొద్దిగా ఒక స్పూన్ ఉప్పేసి పెట్టేసాను. చక్కగా అయితే మగ్గిపోయినాయి. అవి అలా వదిలేసానండి ఒక గంట సేపు. ఎందుకంటే మీకు తెలిసిందే కదా, టమాటా అనేది పులప ఏదైనా వేడిగా మిక్సీ పడితే గ్యాసు తన్నేసి ప్రమాదం అవుతుంది కదా, అందుకు చల్లారి పెట్టేసుకోవాలి. ఈ పోపు కూడా కొంచెం చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టేస్తానన్నమాట. అందుకును ముందైతే టమాటా ముక్కలు మగ్గించేసాను, చల్లారిపోయి. ఇప్పుడు ఈ పోపు అయితే ఇది రెడీ అయిపోయింది. కానీ ఇలా చేసుకునే పచ్చళ్ళలో కొంచెం చింతపండు పులుపు కూడా వేసుకుంటారండి చాలామంది. అంటే పులపొద్దు కమ్మగానే ఉండాలి అనుకున్న వాళ్ళు ఇలానే చేసుకుంటారు. మా వారికి అయితే పులప అస్సలు ఇష్టం ఉండదు, పొలు పులుసుకున్నట్లు ఉంటాయి, వద్దు కమ్మగా ఉండాలి అంటారన్నమాట. అందుకు నేను పులప అనేది వేయట్లేదు అనమాట. ఈ టమాటా పచ్చడిలో కొంచెం పులప వేసుకుని ఒక్క రవ్వ ఉప్పు కొన్ను తగిలించుకుంటే రైస్లో కూడా చాలా బాగుంటుందండి. చప్ప చప్పగా తినే వాళ్ళకి గట్టి పచ్చడి అన్నంలో వేసేసుకోవటం, కొంచెం వాటర్ కలిపేసుకుని మనం టిఫిన్లో వేసేసుకోవటం అంతేనండి.
ఏది ఉండదండి. చక్కగా ఇలా చేసుకున్నది చాలా ఆరోగ్యం అండి. ఈ నువ్వులు, ఈ మినపప్పు ఉన్నదంటే మంచి బలమైన ఆహారం. ఇలాంటి వర్షాలు అయ్యి పడేటప్పుడు, మసాలాగా ఉన్నప్పుడు ఈ నువ్వులు ఏ రకంగా తిన్నప్పటికీ కూడా మనకు కావాల్సిన వేడి ఒంటికి అందుతుంది. తర్వాత ఏమో మంచి బలం, మంచి రుచి అండి, చాలా గొప్ప రుచి. ఒళ్ళు అనేది గట్టి పడుతుంది. అందుకే బాలింతప్పుడు ఎక్కువగా నువ్వుల నూనెతో, అదేనండి ఈ నువ్వుల నూనెతోని నువ్వు పిండి తప్పనిసరిగా తల తలకు స్నానం చేయిన తర్వాత వారానికి ఒకసారి తలంటుతారు నలుగు పెట్టి బాలింతరాలకి. అవన్నీ చెప్పాలనుకుంటున్నానండి. అయితే చెప్పండి అని అడిగేవారు లేరు కదా, అందుకు కొంచెం శ్రద్ధ చేయలేకపోతున్నాను అనమాట. చక్కగా పోపు అయితే ఏగిపోయిందండి. వారానికి ఒకసారి తల స్నానం చేయించినప్పుడు తప్పనిసరిగా నువ్వుల పిండి కూర వండి మాత్రమే బాలింతరాలకి భోజనం పెడతారన్నమాట. ఇంకేమీ వేయరు ఆ రోజు, ఎందుకంటే తలకు స్నానం చేసింది కదా, నజ్జిగిని చేసేస్తే బేబీ పాలు తాగుతుంది, బేబీకి తేడా చేసేస్తుందని అంత జాగ్రత్తగా పెడతారన్నమాట. చక్కగా ఈ నువ్వు పిండి అంత వేడిని అందిస్తుంది, పాలు పడతాయి. మరి ఈ నువ్వుల నూనె వాడటం వల్ల ఒళ్ళు అనేది గట్టి పడుతుందండి. అప్పుడు అలా తిన్నవాళ్ళు ఇప్పుడు బలంగా ఉన్నారు. నిజానికి చెప్పాలంటే కట్టేశాను కదా, అయినా ఎందుకు తిప్పుతున్నానంటే మరి కళాయిలో ఉండే వేడికి నువ్వులు డిలిగేట్ కాబట్టి మాడతాయి అనేసి. నేను టమాటా మగ్గించినప్పుడు ఇంత వేసానండి ఉప్పు, ఇప్పుడు ఇంత వేస్తున్నా చాలు. అది ఇది కలిపి మనకి సరిపోతుంది. ఇందులో వేసింది దీనికి, అందులో వేసింది దానికి సరిపోతుంది. చల్లారిక మిక్సీ బట్టి మళ్ళీ మీకు నేను చూపిస్తాను. ఈ పోపు అయితే చల్లారింది. రెండు ట్రిప్పుల కింద పెట్టేసి మిక్సీ నాకు బాగా కొంచెం నలిగిన తర్వాత టమాటాలు కలిపేసి రెండు మాటల కింద పెట్టేస్తానండి. అయిపోయిందండి పచ్చడి. అంతే. ఏదైనా కూడా చేసుకుంటే సులువండి. చూస్తేనే దూరం పట్టేస్తుందిలేండి. ఒక పొట్టే రెండు పొట్లు అవుతుందేమో అనుకున్నాను, లేదు ఒక పొట్టు కింద వేసేసి పెట్టేస్తాను. ఇప్పుడైతే ఇలా నలిగింది కదా చక్కగా, ఇది ఇందులో వేసేస్తున్నానండి. ఇప్పుడు ఇది కలిపేసి అప్పుడు మనం మిక్సీ పడితే చక్కగా పచ్చడి బాగా కలిసి చక్కగా నలుగుతుందండి. మనకి ఒక వారం పది రోజుల వరకు చట్నీ తక్కువ వేసుకునే వాళ్ళకైతే వస్తుంది అనుకోండి, చట్నీ ఎక్కువ వేసుకునే వాళ్ళకైతే ఒక ఐదారు రోజులు వస్తుంది ఈ పచ్చడి. మనకి చట్నీ సమస్య ఉండదండి ఒక ఐదారు రోజుల వరకు కూడా. ఈ పచ్చడి చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి అయితే చాలా బాగుంటుంది, అట్లోకి కూడా బాగుంటుంది, దోశలకి ఇంకా బాగుంటుంది. టమాటా చట్నీ బాగోదని ఎవరంటారండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది. మరి ఇలా చేస్తే మరి ఇంకా బాగుంటుందండి. అవును, నువ్వు పప్పు మినపప్పు మామూలు సామాన్యం అనుకుంటున్నారా, చాలా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ ఇది ఇలా చక్కగా నేను రెండు ట్రిప్పుల కింద మూడు ట్రిప్పుల కింద మిక్సీ పట్టేస్తానండి.
ఇదిగోనండి చక్కగా ఇలా నలిగింది కదా. ఇదిగో చూసారా ఎంత బాగా నలిగిందో. ఇప్పుడు ఇది ఇక్కడున్న గిన్నెలోకి తీసేసుకుంటాను. ఇంకా కొంచెం టమాటా క్వాలిటీ కూడా ఎక్కువ వేసుకోవచ్చు, ఎందుకంటే కొంచెం పులుపు ఎక్కువ కావాలన్నప్పుడు. ఇది మా వారికి కమ్మగా ఉండాలి కాబట్టి చట్నీకి నేను మాత్రం ఇలా చేస్తున్నానండి. ఇది చాలా బాగుంటుందండి, తిని కొద్దీ తినాలనిపిస్తుంది, ఇంకొంచెం వేసుకుందామా అనిపిస్తుంది. అంటే ఒక్కో చట్నీ ఒక్కో రుచి ఉంటుంది కదా, అలానే ఇది కూడా టమాటా పచ్చడి చాలా బాగుంటుందిలేండి. ఇదిగోనండి టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చక్కగా టిఫిన్లోకి మా వారికి నాలుగైదు రోజులు వచ్చేస్తుందండి. నేను అలా చేసుకుంటున్నాను. ఇలా ఇలా బాగుండేది, నిలవ ఉండేది. రోజు చట్నీ చేయాలంటే కొంచెం అవస్థ పడుతున్నానండి, చేయలేకపోతున్నాను. ఇలా వీడియో తీయాలంటే ఇంకా అంత పని కదా మరి, అయినప్పటికీ చేస్తున్నానండి. టమాటా పచ్చడి మినప్పప్పు నువ్వు పప్పు వేసి చేశాను. మంచి ఆరోగ్యం, మంచి రుచి, మంచి బలం. ఇలా చేసుకున్నారనుకోండి, పిల్లల్ని స్కూల్కి పంపించాలన్నా, మీరు ఆఫీసులకి వెళ్ళాలన్నా, మీ వారిని కూడా ఆఫీసుకి పంపించాలన్నా గమ్ముని టిఫిన్ ఇడ్లీ వేసారా చక్కగా ఈ పచ్చడి కొంచెం తీసుకుని కొంచెం వాటర్ కలిపేసుకుని, ఇదిగోనండి ఎక్కువైంది, ఈ వాటర్ కలిపేసుకుని వేసేసుకోవచ్చు చక్కగా. అంతేనండి, నేనైతే ఇలానే చేసుకుంటాను. మరి మీరు ఎలా చేసుకుంటారు చూసారా? నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.